Hi guys, welcome back to our channel Badvel Kurallu.
నమస్కారం మాస్టారు.
నమస్తే. ఈరోజు అయితే నిఖిత్ గానికి డేర్ ఇచ్చినాం, శ్మశానంలోకి పోయి నిమ్మకాయ తెమ్మని. నైట్ 12కి నిమ్మకాయ అయితే పెట్టడానికి వచ్చినాము. నిఖిత్ గారిని బయట పెట్టి నిమ్మకాయ పెట్టి మళ్ళీ వీడియో తీస్తాం. ఇదంతా శ్మశానమే.
వైకుంఠ రథం అంట. చూడండి మీరు ఒకసారి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రథం ఉంది. ఫస్ట్ శ్మశానమే కాబట్టి పార్క్ చేసినాము. దీని తర్వాత పక్క
పూడ్చిపెట్టిన అన్ని సమాధులు. ఇప్పుడైతే ఇక్కడ నిమ్మకాయ పెట్టేదానికి వచ్చినాము. నిమ్మకాయ అయితే పెట్టేసి పోదాం. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ సమాధులే మొత్తము. ఈ చెట్టులో అయితే నిమ్మకాయ పెట్టిపోదాము. నైట్ మా మామ అయితే 12కి వచ్చి నిమ్మకాయ తీసుకొని పోతాడు. ఇక్కడైతే పెట్టిపోదాం. ఇక్కడైతే పెడతాను చూడండి మీరే. నిమ్మకాయ అయితే పెట్టేసినాం. ఇంకా వెళ్దాం కదా. ఇవన్నీ సమాధులే. నిమ్మకాయ అయితే పెట్టేసి పోయినాం. చూడండి, మనోడైతే బయట ఉన్నాడు. మనోడైతే నిఖిత్, మనోడైతే బయట ఉన్నాడు, గేట్ బయట. సమాధులు అయితే చూడండి, ఇంకా చాలా దూరం పోవాలా. ఇదంతా నైట్ నడుచుకు వచ్చి తీసుకొని పోవాలా.
ఎంత ఊరక.
ఇవన్నీ శవాలే, కానీ పైన అన్ని పగలు కొట్టించి చెట్లు నాటారు కొత్తగా. ఇవన్నీ దీని కింద మొత్తం శవాలే ఉండేది. మామా, నిమ్మకాయ అయితే పెట్టేసి వచ్చినాం. నైట్ నువ్వు 12కి పోయి వీడియో పోయి నిమ్మకాయ అయితే తేవాలా.
డేర్ తేవాలా? సక్సెస్ చేస్తావా? చేస్తానా. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే శ్మశానంకి అయితే పోతున్నాం నైట్ 12కి. చూడండి.
ఇంకా భయం ఒకటే, భయపడతాము స్వామి.
ఎవరు?
ఇంకా మనం
అదో వచ్చేసినాం, వచ్చేసినాం గాయ్స్, వచ్చేసినాం సమాధుల కాడికి. ఎవరు ఆటోలు ఉన్నాయి ఇక్కడ, దింగుతారు వీళ్ళు.
ఏమంటారు?
కాబట్టి పోలేము లోపలికి.
గాయ్స్, ఇదే గాయ్స్ శ్మశానం. మీరైతే చూడొచ్చు, ఎవ్వలేరు. నైట్ టైం 12 అయింది మొత్తము. చూడండి, మేమైతే శ్మశానం కాడికి వచ్చాము. టైం నైట్ 12 అయింది. మా వాడైతే రెడీగా ఉన్నాడు పోయేదానికి.
ఏ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ప్రసాదం పోతానా. చూడండి, కరెక్ట్ టైం అయితే 12 అయింది. చలో, మా మామ, మా తమ్ముడు ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా పోతాం మా friends. Yes, video. Okay friends, ఇంకా పోతాను ఫ్రెండ్స్ మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పోతాను.
హాయ్ ఫ్రెండ్స్.
లోపల కెమెరాలు కూడా పెట్టినాం, సైడ్ నుంచి వీడియోలు కూడా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మబ్బులు ఎవరు ఫ్రెండ్స్, నాకు చాలా భయం వేసాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే పోతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కూర్చొని ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పాము వచ్చింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చూడండి ఫ్రెండ్స్, అది పాము వచ్చా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకైతే భయపడి మాట కూడా రాదు ఫ్రెండ్స్. నక్కలు కుక్కలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బయట మొత్తానికి పోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకైతే భయం వేస్తాను ఫ్రెండ్స్, చాలా భయం వేస్తాను ఫ్రెండ్స్. ఏదో చూడదు ఫ్రెండ్స్.
అని వినండి ఫ్రెండ్స్.
చదువుతాను ఫ్రెండ్స్. ఈ అమ్మ ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇలా మబ్బులు ఏ ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్? సవాల్ నింటుంది చూడండి ఫ్రెండ్స్. చదువుతాయి ఫ్రెండ్స్. మొబైల్ ఎవరు ఫ్రెండ్స్, ఎలా ఫ్రెండ్స్, భయం అవుతా ఫ్రెండ్స్. ఎవరు ఫ్రెండ్స్ ఏమో స్వామి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి ఇది డేట్ కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, సవాల్ పోయి ఇంకా వస్తాను ఫ్రెండ్స్. నాకు భయం ఫ్రెండ్స్, భయం మాట కూడా రామ ఫ్రెండ్స్.
భయంతో మాటలు
మరి నిమ్మకాయ ఫ్రెండ్స్, నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. మొత్తానికి వచ్చేది ఫ్రెండ్స్. ఏనా సరే నిమ్మకాయ కోసం పోవాలి ఫ్రెండ్స్. భయం వేసి మాట కూడా రామ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకైతే మొత్తం భయం అవుతుంది. ఆ చెట్టు కూడా నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పోతే ఇంకా సవాల్ ఇంకా వస్తాను ఫ్రెండ్స్. మాట కూడా రాదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఫ్రెండ్స్, చెట్లు అమ్మ ఎంత హైట్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కదా నిమ్మకాయ చాలా కాపాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం చూసి అమ్మ ఇంకా ఎవరు ముగ్గురు అర్థం కాదు ఫ్రెండ్స్. అను చెట్టు కూడా పెట్టు అర్థం కాదు ఫ్రెండ్స్. మొత్తానికి దొరికింది ఫ్రెండ్స్. నా డేట్ ఇంకా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే దొరికి ఫ్రెండ్స్. ఇంకా బయట ఇంకా చెప్తా ఫ్రెండ్స్ మీకు. పోయిన ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నిమ్మకాయ తెచ్చిన ఇంకా ఓకే ఫ్రెండ్స్. బయట ఉన్నాడు మా మామ.
ఓకే అయిందా?
మా ఆయన ఓకేనా?
నిమ్మకాయ చెప్పి.
ఓకే.
సరే, ఓకే.
నేనా?
ఫ్రెండ్స్, మా నిఖిత్ మామ అయితే పోయి లోపలికి పోయి నిమ్మకాయ తెచ్చిండు. ఏమమ్మ, ఎట్టుంది ఎక్స్పీరియన్స్?
మా వచ్చులుటామా ఏమో గద్ద గలగలటామా మొత్తం నక్కలు కుక్కలు అన్నీ అంటామా వచ్చులుటామా.
నేను అదే అనుకున్నారు, వీడు భయపడతారు మామ, ఎట్లా తెచ్చారు అనుకున్నా. మొత్తానికి మొత్తానికి అయితే నిమ్మకాయ తెచ్చిండు.
మొత్తానికి అయితే సక్సెస్ తీసుకొచ్చిండు మా తెచ్చిండు, భయపడకుండా తెచ్చినాడు.
మాకు కూడా బయట ఉండడానికి చాలా భయం వేసింది ఫ్రెండ్స్.
కానీ మా
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎవ్వలేరు ఫ్రెండ్స్. టైం 12 అయింది చూడండి.
ఎంత గయ్యిందో లోపల.
మొత్తం లోపల భయం వేసింది ఫ్రెండ్స్ పోయేదానికి. ఫ్రెండ్స్, మనోడు అయితే 12కి పోయిండు, 12:22 అయింది. దాదాపు 20 నిమిషాలు శ్మశానంలో ఉంది. ఏం చేసినావు, ఏం చేసినావు శ్మశానంలో?
ఒక దయ్యం కనిపించిందా మామ?
చేసుకోవచ్చునని.
మా మామ అయితే బండి తెచ్చాను, ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మేమైతే పోతున్నాము. మామ ఎట్టుంది మామ ఎక్స్పీరియన్స్?
మా వచ్చేళ్ళు కూడా ఏమో దయ్యం వచ్చింది స్వామి.
ఎవరు లేదు, ఒక్క ఇంట్లో కూడా ఎవరు లేరు, అందరు లోపలి వింటారు పనుకునేదానికి.